తెనాలిలోని ఎన్వీఆర్ ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో గత రెండు రోజులుగా కేబీఎస్ కేవైఆర్ క్రికెట్ లీగ్ జరుగుతుంది. ఈ లీగ్లో క్రీడాకారులు పోటాపోటీగా పాల్గొని తమ ప్రతిభను చూపెడుతున్నారు. స్థానిక ఎన్వీఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో కావేటి యలమందరావు మెమోరియల్ కావేటి వేణుగోపాల్ ఆధ్వర్యంలో అలాగే కేబీఎస్ క్రికెట్ లీగ్లో క్రీడాకారుల క్రికెట్ మ్యాచ్ హోరాహోరీగా జరుగుతుంది. గురువారం K B S Super Kings Dominators, K B S team Guntur Mirchi K B S team King Lions టీంలు పాల్గొనగా డామినేటర్స్ గుంటూరు మిర్చి టీంలు గెలిచాయి. విజేతగా నిలిచిన టీంలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన డామినేటర్స్ టీంకు చెందిన పి రాజేష్ కు ప్రముఖ న్యాయవాది తాడుబోయిన శ్రీనివాసరావు చేతుల మీదుగా అవార్డును అందించారు. శుక్రవారంతో క్రికెట్ మ్యాచ్ ముగుస్తాయని కావేటి వేణుగోపాల్ తెలిపారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా తాడుబోయిన శ్రీనివాసరావు, కోల తారక కుమార్, అన్నం రాజేష్, కేసీఎల్ కమిటీ మెంబర్ సురేష్, శ్రావణ్, కిరణ్, ప్రదీప్, సతీష్, కోల వాసు, కోల మణికంఠ పాల్గొన్నారు.
కేబిఎస్ అండ్ కేవైఆర్ కావేటి యలమందరావు గారి స్మారకంగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తూ జరుగుతూ ఉంది గత గత పది సంవత్సరాల నుంచి. ఈరోజు రెండో మ్యాచ్ జరుగుతుంది. నిన్న జరిగిన మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the సిరీస్గా పట్టు రాజేష్ గారు ఎన్నికవడం జరిగింది. వాళ్ళకి బహుమతి అందించడం కూడా జరిగింది. కృష్ణబలి సంఘంలో యూత్ని ఎంకరేజ్ చేయడానికి, క్రీడా స్ఫూర్తిని నింపడానికి ఈ టోర్నమెంట్ నిర్వహిస్తామని, త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరిన్ని టీములు కూడా వచ్చేలా క్రీడా స్ఫూర్తిని పెంపొందిస్తున్నాం రాష్ట్ర కమిటీ ద్వారా కూడా. ఈ టీంని నిర్వహిస్తున్న కేబీఎస్ అండ్ కేవైఆర్ టీంకి, కావేటి వేణుగోపాల్కి, tenali యూత్కి, విచ్చేసిన టీములందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కాలేజీలో గత రెండు రోజుల నుండి కావేటి యలమందరావు గారి స్మారక క్రికెట్ టోర్నమెంట్స్ జరుగుతూ ఉన్నాయి. మరి ఈ యొక్క టోర్నమెంట్స్ నిర్వహణ అనేది ఆయన స్మరణను గుర్తు తెచ్చుకోవడానికి ఆయన కుమారుడైనటువంటి కావేటి వేణుగోపాల్, అదేవిధంగా కోల అశోక్ కుమార్ గారు, ఇంకా ఆయన అభిమానులంతా కూడా ఈ యొక్క టోర్నమెంట్స్ గత పది సంవత్సరాల నుంచి నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క టోర్నమెంట్స్లో మరి ఈ రోజున సూపర్ కింగ్స్, డామినేటర్స్ అనేది రెండు గ్రూ టీములు తలపడ్డాయి. వాటిల్లో డామినేటర్స్ అనేటువంటి యొక్క టీము గెలుపొందడం జరిగింది. అందులో ఉన్నటువంటి రాజేష్ రాజేష్ రాజేష్కి man of the match award ఇవ్వడం జరిగింది. మరి చక్కటి సుహృద్భావ పూరిత వాతావరణంలో చాలా ఉల్లాసభరితంగా మరి టీములంతా కూడా వివిధ ఊళ్ళ నుంచి వచ్చి.